వినుకొండలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వ ప్రజాపాలనతో ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని అన్నారు. రాజకీయాలు పార్టీలకు అతీతంగా ఇంటింటికి పథకాలు అందుతున్నాయని అన్నారు. వినుకొండకు ప్రత్యేకంగా శాశ్వత మంచినీటి పథకం కోసం రెండు వందల పది కోట్ల రూపాయలు మంజూరైనట్లు పేర్కొన్నారు. తాగునీటి కొరత లేకుండా మూడు చెరువులను అనుసంధానించి పెద్ద చెరువుగా మారుస్తామని అన్నారు. సమాజాన్ని వెనక్కి తీసుకెళ్లే అజ్ఞాన సంస్కృతిని వైకాపా నేతలు ప్రోత్సహిస్తున్నారని జీవీ ఆంజనేయులు అన్నారు.
ఇందిరానగర్ లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల ప్రచారం ఈ రోజు సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ ముందుకు వచ్చాం. గత ఎన్నికలకు ముందు మీకు మాట ఇచ్చాం, చంద్రబాబు గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. అందుకే ఈ రోజు దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇస్తున్నారు. అందరికీ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. వెయ్యి రూపాయల పెన్షన్ పెంచింది మన ప్రభుత్వం. గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని ఎన్నికల ముందు చెప్పినటువంటి వాళ్ళు సంవత్సరానికి కేవలం రెండు వందల యాభై పెంచారు. ఎందుకని? మోసం దగ వాళ్ళ బ్రాండ్, మోసం చేయడం వాళ్ళకి అలవాటు. అందుకే వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచారు. ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశారు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెయ్యి రూపాయలు పెంచుతామని మొదటి నెలలోనే మాట నిలబెట్టుకున్న చంద్రబాబు గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈ భారతదేశంలో మాట మీద నిలబడి ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాల్ని ఈరోజు ఎనభై శాతం మొదటి సంవత్సరంలో అమలు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పేసి ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నారు. ఇంకెవరైనా దరఖాస్తు పెట్టుకోకపోతే గ్యాస్ కనెక్షన్లకి, ఉచిత గ్యాస్ సిలిండర్లకి వాళ్ళు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తల్లికి వందనం పథకం ఈ రోజు ప్రతి బిడ్డకి తల్లికి వందనం వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నారు తల్లులందరూ. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకు వచ్చింది, నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలకు వచ్చింది తల్లికి వందనం. ఈ రోజు ఒక కుటుంబంలో నిన్న రాత్రి ఈపూర్లో ఎస్సీ కాలనీకి వెళ్తే ఐదుగురు బిడ్డలకు వచ్చింది తల్లికి వందనం. ఆ తల్లి ఎంతో ఆనందంగా వచ్చి, నా భర్త చనిపోతే ఈ రోజు పార్టీ ప్రభుత్వం, ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మాకు అండగా ఉంది, నా ఐదుగురు బిడ్డలకి ఈ రోజు తల్లికి వందనం వచ్చింది, నా పిల్లల్ని నేను చదివించుకుంటాను అని ఆ తల్లి సంతోషంగా చెప్పింది. భర్త లేక నేను బాధపడుతున్న సమయంలో గత ప్రభుత్వంలో ఒక్కళ్ళకే అమ్మఒడి వస్తే బాధపడ్డాం, మిగిలిన పిల్లల్ని చదువు మానిపిద్దాం అనుకున్నా. కానీ ఈ రోజు తల్లికి వందనం అందరి బిడ్డలకు వచ్చిన తర్వాత నా ప్రతి బిడ్డని చదివించాలనుకుంటున్నానని ఆ తల్లి చెప్తే నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఈ రోజు ప్రతి బిడ్డని చదివించాలి. ప్రతి పేద కుటుంబం విద్యలో అభివృద్ధి చెందితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ రోజు మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. గత ప్రభుత్వంలో ఉన్న ఫ్యాక్టరీలు, అమరరాజా బ్యాటరీలు, లూలు పరిశ్రమలో వీళ్ళ వేధింపులకి పారిపోయి పక్క రాష్ట్రాల్లో పెట్టి పదివేల మందికి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు తెలంగాణలో పెట్టి. అదే ఇక్కడ పెడితే ఇక్కడ వాళ్ళకి పదివేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ విధంగా లక్షలాది ఉద్యోగాలు పోగొట్టారు. వీళ్ళ వేధింపులు, దౌర్జన్యాల వలన గత ఐదు సంవత్సరాల్లో పరిశ్రమలు మారిపోయినాయి, ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినాయి. ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తామని ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు గత ప్రభుత్వం. దుర్మార్గాలన్నీ చూశారు. ఎక్కడ చూసినా నరకండి, చంపండి, తప్పుడు కేసులు పెట్టండి, వేధించండి. వైసీపీకి ఓటైన వాళ్ళందరినీ ఏడిపించారు, తప్పుడు కేసులు పెట్టారు, అనేక మందిని చంపించారు. దళితులను చంపించారు, బీసీలను చంపించారు, ముస్లిం మైనార్టీలను చంపించారు, వేధించారు. అందుకోసం రౌడీజం, గూండాయిజం, మరో పక్క యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా గంజాయి, గుట్కాలు, డ్రగ్స్ అలవాటు చేశారు, యథేచ్ఛగా అమ్ముతున్నారు. కాలేజీల్లో కూడా డ్రగ్స్, గంజాయి అమ్ముతున్నారంటే ఐదేళ్ల పాలనలో ఇంకా వీళ్ళని ఏమనాల? వాళ్ళకి ఆదాయం వస్తుంది, అవినీతి ఆదాయం వస్తుంది అంటే ఏ పని చేయడానికైనా సిద్ధం. నాసి రకం బ్రాందీ విస్కీలు తాగిస్తే ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, వేలాది మంది చనిపోయారు. కిడ్నీలు దెబ్బతిని, లివర్లు దెబ్బతిని అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమందికి మాయదారు మందు తాగి హార్ట్ అటాకులు కూడా వచ్చినాయి. ఐదు సంవత్సరాలు దుర్మార్గ పాలన చూశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే తండ్రి లేని బిడ్డ అని ఓటు అడిగితే ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపిస్తే మంచోడు మంచోడు అంటే మంచం అంతా కంతలు చేసినట్టు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. యువతకు ఉద్యోగాలు లేకుండా లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని యువతను మోసం చేశారు. మహిళల మీద వేధింపులు, అత్యాచారాలు జరిగితే వైసీపీ కార్యకర్త అంటే కేసులు లేకుండా చేశారు. ఇలాంటి దుర్మార్గ పాలన మాకొద్దు, ఇలాంటి అవినీతి పాలన మాకొద్దు, ఇలాంటి అరాచక పాలన మాకొద్దని నూట యాభై ఒక్క సీట్ నుండి పదకొండు సీట్లు ఇచ్చారు ప్రజలు.
BHARATHA VANITHA T V.